పాకాల మండలంలోని శ్రీ మూలాస్థానమ్మ ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నేండ్రగుట్ట శ్రీ మూలస్థానమ్మ ఆలయంలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి పూజ, రెండవ రోజు గాయత్రీ దేవి పూజ నైవేద్య కార్యక్రమాలు నిర్వహించారు. శుక్రవారం ఆలయ నిర్వాహకులు శ్రీ మూలస్థానమ్మ దేవి చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో గాయత్రీదేవి పూజ వి దయానంద చౌదరి పంతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అన్నప్రసాద వితరణ వి మనోహర్ నాయుడు దంపతులు చేశారు. అదేవిధంగా పాకాల శ్రీరాముని ఆలయం, కన్యకా పరమేశ్వరి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ మూలస్థానమ్మ దేవి ఆలయ కమిటీ అధ్యక్షుడు బాలనాగేంద్ర నాయుడు, ఆలయ పూజారి రమేష్ నాయుడులు మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అక్టోబర్ మూడవ తేదీ గురువారం నుండి పన్నెండవ తేదీ శనివారం వరకు నేండ్రగుట్ట శ్రీ మూలస్థానమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని పేర్కొన్నారు. అలాగే అమ్మవారికి అభిషేకం చేసి నైవేద్యం సమర్పించి భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో బోయపాటి నాగరాజు నాయుడు, మనోహర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బాలనాగేశ్వరరావు, నేను నేండ్రగుంట వాసి. ఈ మూలస్థానమ్మ దేవి చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నాం. పూర్వ విగ్రహాలే. ఇక్కడ మేము ఏటా నవరాత్రులు జరుపుకున్నాము, అన్నదానాలు చేస్తున్నాము. ఇక్కడంతా సవ్యంగా జరుగుతూ ఉంది. మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సభ్యులు ఉన్నారు. గ్రామస్తుల సహకారంతో, అందరి సహకారంతో గ్రామంలో అమ్మవారి వైభవంగా నవరాత్రులు, పూజలు అన్నీ బాగా జరుపుకుంటున్నాము.
మేము నేండ్రగుంట నివాసి. నా పేరు ఎన్ రమేష్ నాయుడు. మాకు మూలస్థానమ్మ దేవాలయము మా చిన్నప్పటి ముందు నుంచి ఇక్కడ వెలిసి ఉన్నది. మా పెద్దలు కూడా ఈ దేవాలయంలో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మేము ఈ గుడిని జీర్ణోద్ధరణ చేసి మూడు నాలుగు సంవత్సరములు అయినది. ఆ రోజు నుంచి మన దేవాలయంలో పూజాది కార్యక్రమాలు నేను పూజ నిర్వహిస్తూ ప్రతి శుక్రవారము ఇక్కడ అభిషేకములు, మొక్కుబడి మొక్కున్న వాళ్ళు కూడా దూర దూర ఊరిలో ఇక్కడ వచ్చి పూజ చేసుకుని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ ఈ దేవాలయం చాలా విశిష్టమైనది. అమ్మవారి కోరిన కోరికలు తీరుస్తున్నది.
పిల్లలకు కూడా విద్యా బుద్ధులు నేర్చి విద్యలో అభివృద్ధి చెందిన వాళ్ళు కూడా ఎంతోమంది వచ్చి ఇక్కడ అభిషేకం నిర్వహించి తిరుపతి పరిసర ప్రాంతంలో వారు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. చాలా విశిష్టమైన అమ్మవారు మూలస్థానమ్మ దేవాలయం నేండ్రగుంట. ఈ దేవాలయంలో మాకు పూజ నిర్వహించడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము దసరా ఉత్సవంలో నిర్వహిస్తున్నాము. బహుమతులు ఇచ్చేవాళ్ళు కూడా అమ్మవారికి మాకు వెండి కిరీటాన్ని కూడా రెండున్నర కిలోలో వెండి కిరీటం కూడా బహుకరించినారు, దా దానం సహాయం చేసినారు. అలాగే ఇప్పుడు ఈరోజు ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ప్రతినిత్యము దసరా ఉత్సవాల్లో ప్రతిరోజు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ మాకు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.